హలో అండి, welcome back to my channel Anjalisworld. Chikkudu kaya nuvvula podi చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, అలాగే సాంబార్, రసం వాటికి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దాంట్లో చిక్కుడుకాయ ముక్కలు కొద్దిగా సాల్ట్ వేసి ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే ముక్క అనేది చక్కగా ఉడుకుతుంది. ఇంకా ఎక్కువైతే ఎక్కువ ఎక్కువ ఉడికిపోయి మనకి కర్రీ అనేది ఫ్రైగా రాదు. అందుకని 15 మినిట్స్ సరిపోతుంది. చూపిస్తున్నాను కదా, అట్లా వస్తే సరిపోతుంది. ఇంకా చిక్కుడుకాయ పీస్ అంతా తీసేసి అలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నువ్వులు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఒకే ఒక లవంగం, కొన్ని ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, వీటిని మనం పొడి చేసుకుంటాం. ఇప్పుడు వెల్లుల్లి తప్పించి మిగిలినవన్నీ వేసి వాటిని ఆయిల్లో కాసేపు వేగించాలి. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా పౌడర్లా గ్రైండ్ చేయకూడదు. ఈ బరకగా ఉంటేనే మనకి కర్రీలోకి బాగుంటుంది. తింటుంటే నోటికి అనేది అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. పచ్చిమిర్చి కూడా వేయాలి. మనకి ఇది ఫ్రై కాబట్టి ఉల్లిపాయ అనేది ఎక్కువగానే మగ్గాలి. ఎక్కువగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా వేయించుకుని కాసేపు మూత పెట్టి పక్కన పెట్టాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒక సైడ్ మాడిపోతే ఇంకో సైడ్ అనేది వేగవు. తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. అవి మొత్తం వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి దాంట్లోనే. మీరు చిక్కుడుకాయ ముక్కలు వేయకముందు కొంచెం పసుపు వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయట్లేదు, చెప్పాను కదా మా కారం కొంచెం పసుపుగా ఉంది, పసుపు ఎక్కువ పడింది, పసుపు కొమ్ములు, అందుకని వేయలేదు. ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత అవి ఉడకబెట్టేసినాయి కాబట్టి దాంట్లోనే కొంచెం ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసుకుని తిప్పుకోవాలి. నేను ఆ పొడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు 3 అంటే 3 ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం అంత సరిపోదు, అందుకని నేను దీంట్లో ఎక్కువ కారం వేసాను. పొడిలోనే ఎక్కువ కారం కావాలంటే అక్కడ కారం అక్కడ వేసుకుని ఇక్కడ తగ్గించుకోండి. మొత్తం కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచి కలిపితే ఈ చిక్కుడుకాయ ముక్క అనేది సపరేట్ సపరేట్గా వేగుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం చిక్కుడుకాయ అంతా వేగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పొడి వేసేయాలి. ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అవసరమైతే సిమ్లో పెట్టుకోండి. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలా పైకి వచ్చేసిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా అంతే అండి, దించేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే నువ్వుల పొడి కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank.